ఆంధ్ర అలాగే కర్ణాటక సరిహద్దుల్లో ముఖ్యంగా రాయలసీమ, బళ్ళారి, చిత్రదుర్గ జిల్లాల్లో కొన్ని పేర్లు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఓబులమ్మ, ఓబులయ్య, ఓబవ్వ అనే పేర్లు. అసలు ఈ పేర్లు ఎందుకు అంతగా వినిపిస్తూ ఉంటాయంటే అందుకు బలమైన కారణమే ఉందట. ఈ పేర్ల వెనుక గొప్ప చరిత్ర ఉందని అక్కడి స్థానిక ప్రజలు కూడా బలంగా నమ్ముతారు. యాక్చువల్గా చాలామందికి తెలిసే ఉంటుంది ఓబవ్వ అనేసి. ఇంతకీ ఓబవ్వ ఎవరు, ఆ కథ ఏంటి అన్నీ కూడా తెలుసుకుంటే, ఓబవ్వ కథ 200 ఏళ్ల నాటిదని స్థానికులు చెబుతూ ఉంటారు. వారి కథనం ప్రకారం 200 ఏళ్ల క్రితం చిత్రదుర్గను చాళుక్యులు, రాజకూటులు, హోసులు అనంతరం మదాకరి నాయకులు పాలించారట. మదాకరి నాయకుల కోటపై హైదర్ అలీ సైన్యం తరచూ దాడులు చేస్తూ వారిని ఇబ్బంది పెట్టేదట. అలాంటి దాడులను మదాకరి నాయకుల సైన్యం తిప్పికొడుతూ ఉండేది. మరి మదాకరి నాయకుల కోటలో ఓ చోట రహస్య గుహ కూడా ఉండేది. ఆ గుహ దగ్గర ఓ రోజు మధ్యాహ్నం ఒక భటుడు కాపలా కాస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం పూట భోజనం చేయడానికి ఆ భటుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదే సమయంలో అతడి భార్య నీళ్లు మోస్తూ ఉంది. అలా నీళ్లు మోస్తున్న ఆ మహిళ ఆ ప్రాంతంలో ఎవరో కొత్త వాళ్ళు కనిపించినట్టు అనుకుంటోంది. వాళ్ళ శత్రువులే అన్నట్టు పసిగట్టింది. అంతే, ఆవిడ పేరే ఈ ఓబవ్వ. శత్రువుల అలికిడి పసిగట్టాక ఈ విషయాన్ని భర్తకు చెబుదామని వెళ్ళింది ఓబవ్వ. కానీ తన భర్త అప్పుడే భోజనానికి కూర్చున్నాడు. భోంచేస్తున్న భర్తకు విషయం చెప్పలేకపోయింది. కానీ అక్కడ శత్రువులున్నారు. ఇది ఉపేక్షించే సమయం కాదు అనుకుంది. వెంటనే అటు ఇటు చూసింది. వడ్లు దంచే పొడవైన రోకలు ఒకటి ఆమె కంటపడింది. అంతే, ఆమె ఆ రోకలను అందుకుని వారిని ఒంటరిగానే ఎదుర్కోవడానికి సిద్ధమైంది. కథన రంగంలో దూకింది. శత్రువులపై రోకలతో విరుచుకుపడిందని చెప్పుకోవచ్చు. ఓబమ్మ దాటికి శత్రువులు కొందరు మట్టి కరిచారు, ఇంకా కొందరు మిగిలి ఉన్నారు. ఇంతలో భోజనం ముగించుకుని ఆ భటుడు అక్కడికి వచ్చాడు. వెంటనే ఆయన కూడా రంగంలోకి దిగి తన భార్యకు తోడుగా పోరాడాడు. చివరికి ఆ శత్రువులు హతమయ్యారన్నది అక్కడ ప్రచారంలో ఉన్న కథ.
ఆ రోజు ఓబొమ్మ చూపిన తెగువ హైదరాలీ సైనికుల నుంచి చిత్రదుర్గ కోటను కాపాడింది. మరి కొంతకాలానికి మదాకరి నాయకుడు అదే హైదరాలీ చేతిలో ఓడిపోయాడు. కానీ ఓబవ్వ వీరవనితగా చరిత్రలో మిగిలిపోయింది. నేటికి ఆమె వీరత్వాన్ని తలుచుకుని స్థానికులు పులకరిస్తూ ఉంటారు. ఆమె మీద గౌరవంతోనూ ఆమె జ్ఞాపకాలతోనూ ముడిపడిన ఆ ప్రాంతంలో ఈ పేరు ఎక్కువగా వినిపిస్తుంటుందని కొందరి అభిప్రాయం. ఆ వీరనారి వంశానికి చెందిన ఒక అతను ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్నారు. పేరు రంగప్ప. ఓబవ్వ శత్రువులతో పోరాడిన ఆ గుహ దగ్గరే ఆయన ఉరుము అనే వాయిద్యాన్ని వాయిస్తూ ఉంటారు. పర్యాటకులు ఇచ్చిన డబ్బులు తీసుకుని అతను జీవిస్తూ ఉంటాడట. అయితే తమది ఓబవ్వ వంశం అంటూ గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు రంగప్ప. ఆత్మవిశ్వాసానికి, ధైర్య సాహసాలకు మారుపేరుగా చరిత్రకెక్కిన ఓబవ్వను ప్రజలు గుర్తుంచుకోవాలని కర్ణాటక ప్రభుత్వం ఆ చిత్రదుర్గం కమిషనర్ కార్యాలయం ఎదుట ఓబవ్వ విగ్రహం ఏర్పాటు చేసి తనకు గౌరవంగా దాన్ని నిలపడమే కాకుండా ఎంతోమందికి తన గురించి తెలిసే విధంగా చేస్తున్నారు. ఇలాంటి వీర మహిళలు ఎందరో మన భారతదేశంలో ఉన్నారు. జై హింద్.